ప్రజలు ఇంకా వన్ పాయింట్ ఓన్ నుంచే కోలుకోలేకపోతున్నారు స్వామి ఎంతమంది దళితులు చంపారండి ఎంతమంది బడుగు బలిన వర్గాలు చంపారు ఎంతమంది మైనారిటీ సోదరులు చంపారు గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న పైన కేసులు పెట్టారు ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడుండేది గత ప్రభుత్వంలో మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు అటమ్ టు మర్డర్ కేసు పెట్టారు ఎస్టీ కేసు పెట్టారు శాశ్వత భూహక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసానికి ప్రయత్నించారు ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా ఎవరు మర్చిపోలేదు ఎన్నికల ముందర కూడా నా లేదు నా ఇంటర్ ఎవరు పీకలేరు అన్నారు ఏమైంది ప్రజలు ఎవరు ఎన్ని ఎంట్రీలు పీకారు చెప్పమని చెప్పండి సో లెట్ లెట్ ద ప్రాసెస్ గెట్ కంప్లీటెడ్ ఇట్ విల్ బీ ఫాలోడ్ బై యాక్షన్ బికాస్ ఇట్ ఈస్ అ ప్రామిస్ యూ మీట్ ద పీపుల్ ఇన్ ఆల్మోస్ట్ నైంటీ మీటింగ్స్ ఐ స్పోక్ అబౌట్ మై రెడ్ బుక్ సార్ ఐ షోడ్ మై రెడ్ బుక్ పీపుల్ హావ్ ఎండోస్ మై రెడ్ బుక్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ సార్ కేవలం నాకు మా అధ్యక్షుల మధ్యలో ఉంది సార్ ఇప్పుడు నేను సూటిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పులివెందల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మా కోడిగుడ్లు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్గా నేను రమ్మనండి ఐఎమ్ రెడీ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఆసిల్లర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా ఆదిత్య మిత్తల్ని రెండు వేల పంతొమ్మిదిలో డావోస్లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయటకు కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రం గ్రాండి అని ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చినట్ని నేను ఫోన్ చేశా బస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు అక్కడే లేదు వచ్చేయండి రెడీ ఒక్క జూమ్ కాల్తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ సో ఇప్పుడు మీరు అడగచ్చు రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు దండగానే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను అనమాట సో ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి ఇప్పుడు అక్కడ పారిశ్రామిక వ్యక్తులు అందరూ నన్ను ఏమడుగుతున్నారు మీరు గ్యారెంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడాన్ని ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరిమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంటు బిల్లు మన కరెంటు కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైజ్ చేసినాక మేము కష్టపడుతున్నాం బ్రాండ్ని రివైజ్ కష్ట కష్టపడుతున్నాం ఈరోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది చివరికి కేరళ మంత్రి కూడా డవర్స్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసే పోటీ పడుతున్నారు మళ్ళీ ప్రమోట్ చేయకూడదా మేము రాష్ట్రాన్ని ఇట్ ఇస్ ఆ రెస్పాన్సిబిలిటీ వీ విల్ ప్రమోట్ అని మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో రాబోయే పన్నెండు నెలల్లో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తాయో మీరు చూస్తారు కదా అప్పుడు అడుగు వచ్చింది బట్ ఐఎమ్ రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన ఏం తీసుకొచ్చాడు ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం ఆయన తీసుకొచ్చింది కనుక టూ ఎట్స్ పెట్టుబడులు మేము తీసుకొచ్చాం యూ హవ్ గ్రౌండెడ్ ద ప్రాజెక్ట్స్ యూఆర్ మూవింగ్ ఎక్సెప్షన్ కనీసం పులివెందల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి ప్రజలు గుర్తించాలి కదండి ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనుకుంటా నలుగురు ఎమ్మెల్యే నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో మళ్ళీ ఆయన మర్చిపోయారా